Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కథా శీర్షిక ప్రమోషన్. ఈ కథ నేటి నిజం దినపత్రికలోని సాహితీ కెరటాలు అన్న పేజీలో ప్రచురింపబడింది. సార్, ఈమె కొత్తగా జాయిన్ అయిన జూనియర్ అసిస్టెంట్ దీపగారండి. మీ సెక్షన్ ఇచ్చారు, సెక్షన్ చూపించమంటే వచ్చాను. సెక్షన్ హెడ్కి చెప్పేసి వెళ్ళిపోయాడు అటెండర్. నమస్తే సార్ చెప్పింది దీప. ఆ సీట్లో కూర్చో. కొత్తగా చేరినప్పుడే పని బాగా నేర్చేసుకోవాలి. మేం కూడా మా పై ఆఫీసర్ల దగ్గర అడ్డమైన పాట్లు పడి వర్క్ నేర్చుకున్నాం. ఇంకొన్నాళ్ల తర్వాత పని రాలేదంటే ఉద్యోగంలో చేరి ఇన్నాళ్ళయింది ఇంకా రాలేదా అని నవ్వుతారు అంటూ మంత్రోపదేశం చేశారు హెడ్ గారు. అలాగే సార్, మీరు అలా చెప్తే అలా నేర్చుకుంటాను వినయంగా చెప్పింది దీప. ఒక సంవత్సరం తర్వాత, చిచి ఏంటమ్మా సంవత్సరమైంది నువ్వు ఉద్యోగంలో చేరి, ఇలాగేనా పని చేయటం? నీ మీద నమ్మకంతో కాస్త ఇంటికి త్వరగా వెళ్లాల్సిన పనిలో పడి సరిగా చూడకుండా ఇష్యూ చేయమని సంతకం పెట్టినందుకు పై ఆఫీసర్తో నాకు చీవాట్లు పడ్డాయి. మా ప్రాణాలకు ఇలాంటి వాళ్ళొచ్చి తగులుతారు తల పట్టుకున్నారు హెడ్డు ఆ పై ఆఫీసరు. సారీ సార్, ఇంతకుముందు మీరు చెప్పినట్లే పెట్టాను సార్ భయంగా అంది దీప. చాలు చాలే, ఇప్పుడేం కొంప మునిగిందని అంత అర్జెంటుగా జీవో ఇష్యూ చేశావు? ఇప్పుడు చూడు, మినిస్టర్ గారు చూడకనే ఇష్యూ అయ్యిందని పేపర్లో గోలైపోయింది. మినిస్టర్ గారు కోపడుతున్నారట అందరిపైన. ఇష్యూ చేయకుంటే మీరే కదా సార్ చాలాసార్లు సాయంత్రం 5 తర్వాత కూడా కూర్చోబెట్టి మరీ నాతో ఇష్యూ చేయించారు. అందుకే నేను అలా చేశాను భయపడుతూ చెప్పింది దీప. కట్ చేస్తే పై ఆఫీసర్ రూమ్లో, నువ్వెన్నైనా చెప్పయ్యా, ఆమె సర్వీస్ ఎంతని తనని నమ్ముతావు? బాగా చూడకుండా సంతకం పెట్టడం నీదే కదా తప్పు కేకలేశాడు పై ఆఫీసర్. నిజమేననుకోండి, ఈ ఆఫీసులో అందరూ ఏమైనా అంత ఖచ్చితంగానే ఫైళ్ళు పెడుతున్నారా? నాకింకా రిటైర్మెంట్కి 3 ఏళ్లుంది. ఈ సమయంలో ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వటం, మెమోలు అందుకోవటం ఎంత ఇన్సల్ట్. ఏం మీరు చెప్పిన ఎన్ని ఫైళ్ళు నేను తిమ్మిని బమ్మిని చేసి పనులు చేసి పెట్టలేదు? నన్ను మాత్రం గట్టున పడేయలేరా? చివరికి గట్టిగానే గొంతు విప్పాడు సెక్షన్ హెడ్. సీన్ కట్ చేస్తే, ఏడవకు దీప్తి, నువ్వు మన పై ఆఫీసర్ని కలు. ఆ రోజే ఎక్స్ప్లెనేషన్ కాల్ఫార్ చేస్తూ ఇచ్చిన సర్క్యులర్ మెమో అందుకుని బాధపడుతున్న దీపను ఓదార్చుతూ అంది పక్క సెక్షన్ కోమలి. ఎలాగైతేనేం హెడ్డు ఆఫీసరు బయటపడ్డారు. జూనియర్ సీనియర్ అసిస్టెంట్లు బలయ్యారు. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుని బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకోవాల్సి వచ్చింది చివరికి. కట్ చేస్తే, సార్ మీరే చెప్పండి, మా హెడ్ గారు చెప్పినట్టు ఫైల్ పెట్టాను, సరిగా చూడకపోవటం ఆయన తప్ప నా తప్ప? ఉద్వేగంతో కూడిన బాధతో అన్నాడు జూనియర్ అసిస్టెంట్ రాఘవ. సరే నువ్వెళ్ళు, మీ ఆఫీసర్తో నేను మాట్లాడతా చెప్పాడు ఆఫీసర్. నమస్తే సార్ చెప్పింది కొత్తగా ప్రమోషన్ వచ్చిన అధికారిణి దీప. ఏమిటండి మీరు కాస్త సీట్లో ఉండి చూసుకోవాల్సింది కదా.
జూనియర్ అసిస్టెంట్ ఏమో హెడ్ తప్పంటాడు. హెడ్ ఏమో పై ఆఫీసర్ అయిన మీరు ఆఫీస్కి వచ్చి సీట్లో లేకపోవటం వల్లే పెట్టడం లేట్ అయిందని అంటున్నారు విసుక్కున్నాడు. ఎంతైనా మనం మనం ఆఫీసర్లం, ఏవో పనులుంటాయి కదండి. ఫైళ్లు పెట్టే బాధ్యత సెక్షన్ వాళ్ళది. పొద్దంతా సీట్లో కూర్చుని ఏం చేస్తాం చెప్పండి. అయినా అంత అర్జెంట్ అయితే సెక్షన్ వాళ్ళే దగ్గరుండి ఫైల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చేయించుకోవాలి కానీ నా దగ్గరికి పంపేసి చేతులు దులుపుకుంటే ఎలా అంది సర్వీస్ కన్నా ప్రమోషన్లతోనే ఎక్కువ ఆఫీసర్ అనుభవం వంటబట్టించుకున్న దీప. కట్ చేస్తే వారం రోజుల్లో ఆఫీసర్లకు కాకుండా క్రింది స్థాయి వాళ్ళందరికీ సస్పెండ్ ఆర్డర్స్ అందాయి. ముఖ్యమైన కోర్టు కేసు ఫైలు లేట్ అయినందుకు. హెడ్, జూనియర్ అసిస్టెంట్లు బాధపడినా మరేం చేయలేక గుండె దిటవు చేసుకున్నారు. కానీ సెన్సిటివ్ అయిన సీనియర్ అసిస్టెంట్ మాత్రం పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకున్నాడు. కట్ చేస్తే దీపా మేడంని పిలు అటెండర్తో అన్నాడు పెద్ద ఆఫీసర్. మేడం గారు ఇంకా రాలేదండి చెప్పాడతను. మధ్యాహ్నం తీరిగ్గా వచ్చింది దీప. ఏంటండి ఇప్పుడా రావటం? ఎంత ప్రాబ్లం ఫేస్ చేశాం మొన్న. అయినా ఇలా చేస్తే ఎలా? రేపైనా త్వరగా రండి, కోర్టుకెళ్ళాలి మీరు మీ హెడ్ గారు కలిసి కోపంగా చెప్పాడు పెద్ద ఆఫీసర్. అలాగే సార్ అందిగాని లోపల స్టాఫ్కైతే టంచన్గా రిజిస్టర్ టైంకి అందుకోవాలి. ఆఫీసర్ అన్నాక ఎంత లేటుగా వచ్చినా ఛాంబర్కే అటెండర్ రిజిస్టర్ తెస్తాడు కదా. ఉన్న ఫెసిలిటీని వీళ్ళు వాడుకోరు, ఇంకొకరిని వాడుకోనివ్వరు విసుక్కుంది. మేడం మీరు దారిలో ఉన్నారా? కోర్టుకు టైం అవుతోంది ఆదుర్దాగా హడావిడిగా ఫోన్ చేశాడు సెక్షన్ హెడ్. మర్నాడు ఆఫీస్కి తొందరగా వచ్చి కంటెంప్ట్ కేసు ఉండడంతో కోర్టుకెళ్ళడానికి సిద్ధమవుతూ, ఇవాళ నేను రావటం లేదండి, కళ్ళు తిరుగుతోంది, బహుశా బీపీ అనుకుంటా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ మీరెళ్ళొచ్చేయండి కోర్టుకి, మన సారుకు కూడా చెప్పండి, ఉంటాను. ఫోన్ కట్టేసింది. సార్ మరెలాగండి, మనమే వెళ్ళాలా అడిగాడు జూనియర్ అసిస్టెంట్. తప్పదు, జీతం ఎక్కువ అందుకోవాలి, పని తక్కువ చేయాలి, తప్పులు చేస్తే తప్పించుకునే నేర్పుండాలి స్వగతంగా పైకే అన్నాడు హెడ్. ఏమన్నారు సార్? అర్థం కాక చూశాడు జూనియర్. అబ్బే ఏం లేదు, నెక్స్ట్ మంత్ నాకు ప్రమోషన్ వస్తుంది అన్నా అంతే సర్దుకుంటూ చెప్పాడు సెక్షన్ హెడ్. ప్రమోషన్. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.